నాపై అలిగి ఏమి లాభము దేవి? కసరినా కొసరినా శ్రీవారినైతే కొంచెం భయభక్తులలో నుందురు.
నళిని, ఈ ధూపకరణములు తీసివేయము, ఆ ఫలపుష్పాదులు పారవేయము, ఈ పరిమళ ప్రసూనములు పరిచారికలకే ఇచ్చివేయము.
ఒకవేళ శ్రీవారే వేంచేసినచో
చెప్పమందువా?
ఆహా, ఈ సుమనోహారం ఎంత మనోహరముగా ఉన్నది. తన పరిమళమునే కాక మా సత్యాదేవి తావిని కూడా అలముకుని మమ్మెంతో కవ్వించుచున్నది.
మీ నయగారములు నాకు క్రొత్త కాదు, పొన్నామలకు.
సత్య, ఏమి నేను చేసిన అపరాధం?
చెప్పమందురా? పట్టపురాణితో పాచికలాడి లక్షణను లాలించి కాళిందితో కాలక్షేపము కూడా చేసి వచ్చి తిరి. ఇది విలాస మందిరం అనుకుంటిరా లేక విశ్రాంతి మందిరం అనుకుంటిరా? ఏమి మీ భావన?
నేనెచ్చటనున్నను నా మనస్సు నీకడనే. ఇది వాస్తవము సత్య.
కాదు, వంచన.
నీవైన చెప్పవే ఓ మురళి, ఇక నీవైన చెప్పవే ప్రియ మురళి, నీవైన చెప్పవే ఓ మురళి. అడుగడుగున నా ప్రియ భామినికి అలుక ఎందుకని ఎందుకని, నీవైన చెప్పవే ఓ మురళి.
నీవైనా చెప్పవే జాబిలి, ఇక నీవైనా చెప్పవే ఓ జాబిలి, నీవైనా చెప్పవే జాబిలి. తలబంతి ఎవరో పదదాసి ఎవరో తెలుసుకోమ్మని పిదపరమ్మని నీవైనా చెప్పవే జాబిలి.
అలుకలోన నా చెలియవదనము అరుణ కమలమై విరిసెనని, అలుకలోన నా చెలియవదనము అరుణ కమలమై విరిసెనని, ఆ కమలములోని తేనియలానగా, ఆ కమలములోని తేనియలానగా నామది భ్రమరమై ఎగిసెనని నీవైన చెప్పవే ఓ మురళీ.
కోటి పూలతో కులుకు తుమ్మెదకు ఈ తోటలో చోటు లేదని, కోటి పూలతో కులుకు తుమ్మెదకు ఈ తోటలో చోటు లేదని, మనసెరిగిన సత్యావిధేయునికే,
ఆ ఆ ఆ.
మనసెరిగిన సత్యావిధేయునికే అనురాగ మధువు అందునని నీవైనా చెప్పవే జాబిలి, ఇక నీవైనా చెప్పవే ఓ జాబిలి, నీవైనా చెప్పవే జాబిలి.
సత్య, సత్య, నా అనురాగము నీకు తెలియదా? నా అంతరంగము నీ వెరుగనిదా? నేను సత్యావిధేయుడను, నిరంతరము నీ అధీనమందే ఉండువాడనని ముక్కోటి దేవతల సాక్షిగా మరొక్కసారి ప్రమాణము చేసి చెప్పమందువా? లేదేని నా హృదయపుటములను విప్పి నిన్నందు చూపమందువా?
ఈ మెరమెచ్చులకేమి లెండు. ఇక నే గీచిన గీటు దాటనని ఎన్నోసార్లు నా వద్ద ఇచ్చకములు లెస్సగా పలికి తుదకు నన్ను మోసపుచ్చలేదా?
అది పోనిమ్ము. నేడు వచ్చుటకు ఇంత దాగేలా అని అడుగవేలా?
మీ ఇంద్రజాలమంతయు తెలిసి తెలిసి అడుగనేలా?
సత్య, నీవడిగినను అడుగకున్నను ఆలసించుటకు గల కారణము సతులకు వివరించుట పతుల ధర్మము కదా. ఒక్కసారి కనులు మూసుకును.
నా కనులు కప్పుట మీకు అలవాటే కదా, కానింటు.
సత్య, నీవిక కన్నులు తెరవవచ్చు.
ఏమది స్వామి?
పూర్వము పరశురామాదులు పాశుపతమును సాధించినారు. భీష్మాది మహావీరులు బ్రహ్మాస్త్రమును సంపాదించినారు. అశ్వత్థామాది కారణజన్ములు నారాయణాస్త్రమును ఆర్జించినారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తులు ఈ మూటిని ఏకోముఖం చేసి ఈ శిలీముఖమును ప్రతిష్ఠించి ఓంకారాస్త్రమును పేరిట నా ప్రేమ ప్రసాదముగా నీకు అనుగ్రహించుచున్నాను.
నాకా?
అవును దేవి. శృంగార రసాది దేవతవు, సర్వలోకైక సౌందర్య సామ్రాజ్య లక్ష్మీ లలామవు, మించి వీరపుత్రివి వీరపత్నివి. కనుకనే అనితర సాధ్యము అద్వితీయమైన ఈ పవిత్రాస్త్రమును పరిగ్రహించి వీరనారిగా నీవు జగత్ప్రసిద్ధిగాంచవలనని మా ఆశీర్వాదం.
స్వామి, మీకు లాలనా తెలుసు, పాలనా తెలుసు.
సత్య, ఆలు మగల అనుబంధములో ఇదే పరమ రహస్యం. కొంత అతివాదము, కొంత మితవాదం, కాని మూల సిద్ధాంతం ఎప్పుడూ ఒక్కటే.
వంశీమోహన, వేణువు దొరికినది, నీ విషయము తెలిసినది. రాగములతో అనురాగములు రేపి సరాగములాడవలే. నేను సంసారాన్ని కావలే. సై సై.